ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి, భవిష్యత్తు తరాల సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలుగుదేశం పార్టీ నేత, రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని 19, 12 మున్సిపల్ వార్డుల్లో గురువారం కాలువ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాలువ శ్రీనివాసులకు పట్టణ ప్రజలు బ్రహ్మరథం పడుతూ అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో జగనన్న భూరక్ష పథకం తీసుకుని వచ్చి ప్రైవేటు భూములను కబ్జా చేయడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద ఎత్తున కుట్రకు తెరలేపాడని అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోర్టుల పరిధిలో ఉన్న అంశాలను సైతం కొంతమంది అధికారులకు కట్టబెట్టే ఒక కుటిల యత్నాన్ని ప్రోత్సహిస్తుందని తెలిపారు. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చేసిందని అన్నారు. ఏ భూమిపైన అయినా యాజమాన్య హక్కులను నిర్ణయించే అధికారం కోర్టులకు తప్ప మరెవరికీ లేదన్నారు. కానీ కోర్టుల అధికారాలు లాక్కొని అధికారుల ద్వారా వైకాపా నాయకులకు భూములను దోచిపెట్టడానికి రూపొందించిందే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అన్నారు. రైతు వ్యతిరేక చట్టం తీసుకుని వచ్చి తరతరాల నుంచి భూములపై ఉన్న హక్కులను కోల్పోయే విధంగా నల్ల చట్టం తీసుకొచ్చిందని అన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ వ్యక్తులు పూర్తిగా రద్దు చేసి భూములను రక్షిస్తామని అన్నారు.
సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఏ భూమిపైనైనా యాజమాన్య హక్కులు నిర్ణయించే అధికారం కోర్టులకు తప్ప మరొకరికి లేదు అని. కానీ కోర్టుల అధికారాల్ని లాక్కొని తమకు నచ్చిన అధికారుల ద్వారా భూ బదలాయింపు లేదా యాజమాన్య హక్కుల బదలాయింపును చేసుకొని యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడాలని వైసీపీ నాయకులకు ప్రైవేటు భూములను దోచిపెట్టడానికి రూపొందించిందే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ చట్టం పూర్తిగా ప్రజా వ్యతిరేకమైన చట్టం, రైతు వ్యతిరేకమైన చట్టం, తరతరాలుగా వస్తున్న భూములపైన హక్కులు కోల్పోయే విధంగా చేసే చట్టం. ఈ నల్ల చట్టాన్ని అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా లాయర్లు, మేధావులు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు, ఇంకా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అయినా సరే మొండిగా ప్రభుత్వ వాదన వినిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి సైతం ఈ యాక్ట్ ద్వారా ఏదో